హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు ఒక ఎంటీ బాక్స్ అనేది అట్టపెట్టెను తీసుకునేసి ఆ వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగ మనము అట్టపెట్టెలు అనేది మనకు ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, వాటిని మనము పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగ మనము ఫేస్ క్రీమ్స్, తర్వాత హెయిర్ క్రీమ్స్ అవన్నీ కూడా ఆర్గనైజర్ లాగా మనము ఈ విధంగా ఈ ఎంటీ బాక్స్తో చేసుకోవచ్చండి. ఇలాగ బాక్స్ తీసుకునేసి నేను కట్టతో నీట్గా కట్ చేసుకునేసి, అంటే ఒక సైడ్ ఓపెన్ చేసుకునేసి పై భాగంలో సైడ్లలో కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత మనము ఎంటీ అంటే ఎంటీ బాక్స్ను ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ కానీ వేస్ట్ కాటన్ క్లాత్లు కానీ మనకు ఇంట్లో ఉంటాయి కదండి చాలా వరకు, వాటిని మనము ఒకటి తీసుకునేసి వీడియోలో చూపించిన విధంగా నీట్గా పరుచుకునేసి దాని మధ్యలో ఈ ఎంటీ బాక్స్ అనేది అట్టపెట్టెను పెట్టుకునేసి ఈ విధంగా మనకేం మెజర్మెంట్ ఏం అవసరం లేదండి. ఈ బాక్స్ అనేది మనము ఆ క్లాత్ పైన పెట్టుకునేసి కత్తెరతో బాక్సు ఎంత లెంత్ ఉందో అంత లెంత్తో మనం నీట్గా క్లాత్ను కట్ చేసేసుకునేసి ఫ్యాబ్రిక్ గ్లూ అనేది ఉంటాయి కదండి, ఆ గ్లూను ఈ క్లాత్కు అప్లై చేసుకునేసి బాక్స్కు మనము ఈ క్లాత్ను నీట్గా స్టిక్ చేసుకోవాలండి. అలాగా బాక్స్కు పై భాగంలో లో లోపల భాగంలో ఇవంతా కూడా మనము బ్లౌజ్ పీసును మనము ఈ విధంగా మనము స్టిక్ చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము స్టిక్ చేసుకునేసి ఒక ఆర్గనైజర్ లాగా మనము మనము రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి బాక్సులను మనం పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి నా ఐడియా. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ గ్లూ అనేది ఈ బాక్స్కు అంటే అట్టపెట్టెకు మనము ఈ విధంగా మనము అప్లై చేసుకుంటూ ఈ క్లాత్ను ఈ బ్లౌజ్ పీస్ను మనము స్టిక్ చేసుకోవాలండి. అలా స్టిక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అంటే నీట్గా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ బాక్స్కు ముందు భాగంలో ఒక అట్ట ముక్కను కట్ చేసాం కదండి, దాన్ని కూడా మనము క్లాత్ ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి దానికి కూడా స్టిక్ చేసుకునేసి ఈ విధంగా మధ్యలో పెట్టుకోవాలండి. అంటే బాక్స్కు మధ్య భాగంలో ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి మనం సెంటర్లో ఈ విధంగా డివైడర్ లాగా పెట్టుకునేస్తే మనకు బాక్స్ అనేది ఈ విధంగా ఆర్గనైజర్ లాగా రెడీ అయిపోతుంది. దాన్ని అంటే ఇంకా కొంచెం లుక్ వచ్చేదానికి నా దగ్గర లేస్ ఉంటే ఆ లేస్ను నేను ఈ బాక్స్కు మూతగా అంటే పై భాగంలో క్యాప్ దగ్గర నేను ఈ విధంగా సైడ్లలో నేను గ్లూ అప్లై చేసుకునేసి ఈ లేసును స్టిక్ చేసుకున్నాను. అలాగా ఆరిపోయిన తర్వాత మనము ఈ ఫేస్ క్రీమ్స్ అంట, తర్వాత హెయిర్ క్రీమ్స్ దీంట్లో నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాగా పెట్టేసుకునేసి మనము కబోర్డ్స్లలో పెట్టుకున్నామంటే ఒక ఆర్గనైజర్ లాగా ఉంటుంది. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.